రైతు సోదరులు మిరప పంటలో పండుకాయలను ఎండబెట్టుకునే పద్ధతులలో కనుక కొన్ని మెలకువలు పాటించినట్లయితే ఎండు మిరప యొక్క కాయ నాణ్యత బాగుండడము, అలాగే కాయ యొక్క రంగు బాగుంటుంది. అలాగే ఈ కాయను మార్కెట్కి తీసుకెళ్లడం వలన మార్కెట్లో అధిక రేటు పలికే అవకాశం ఉంటుంది. రైతు సోదరులు పండు మిరపను ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో విధంగా డ్రై చేసుకోవడము నేను గమనించాను. భూపాలపల్లి జిల్లాలో మహదేవ్పూర్ మండలంలోని రైతులు పండు మిరపను ఇసుకతో ఈ విధంగా వరుగు చేసుకునే విధానం బాగుంది. దాని గురించి తెలుసుకుందాము.
నేలను ఇలా సమాంతరంగా చదును చేసుకుంటారు ట్రాక్టర్ సహాయంతో. చదును చేసుకున్న నేలపైన ఇసుక కుప్పలు అక్కడక్కడ ఇలా కుప్పలు పోయడము ఈ వీడియోలో మనము గమనించవచ్చు. ఇలా పోసుకున్నటువంటి ఇసుకను చదును చేసుకున్న నేలపైన సమాంతరంగా ఇసుకను వెదజల్లడము ఇక్కడ మనము పరిశీలించవచ్చు. తోటలో కోసినటువంటి పండు మిరపను ఇప్పటివరకు మనం తయారు చేసుకున్న కళ్ళంలో కుప్పలుగా పోయడం మనం గమనించవచ్చు. ఇసుకతో ఏర్పాటు చేసుకుంటున్నటువంటి కళ్ళంలో రైతు సోదరులు పండు మిరపను వేయడము మనం గమనించవచ్చు. పైనుంచి ఎండవేడి పడడము, అలాగే నేలపైన ఉన్నటువంటి ఇసుక వేడి వలన పండుకాయ మిరప యొక్క పండుకాయ తొందరగా వరగవడము, అలాగే కాయ నాణ్యత బాగుండడము, కాయ యొక్క రంగు థిక్ ఎరుపు రావడము జరుగుతుంది. ఈ వీడియోలో మనము గమనించవచ్చు ఇసుక పైన ఆరుతున్నటువంటి ఎండుతున్నటువంటి పండు మిరపకాయలు. సందర్భాలలో అనుకోకుండా వర్షాలు పడినప్పుడు నేలపైన ఉన్నటువంటి దుమ్ము కాయలకు అంటుకోవడం జరగదు. ఈ ఎండిన మిరపకాయలను గమనించినట్లయితే పూర్తిగా ఎండడము, మంచి కలర్ రావడము, కాయ నాణ్యత బాగుండడము ఇక్కడ మనం గమనించవచ్చు.
కళ్ళంలో ఎండినటువంటి కాయలను ఒకేసారి మనం కుప్ప చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఇలా ఈ వీడియోలో కనుక మనం పరిశీలించినట్లయితే ఒక వరుస క్రమంలో ఒక దగ్గర కనుక్కోవాలి. నేలపైన ఒక టార్పాలిన్ వేసి ఇప్పటి వరకు ఎండినటువంటి మిరపకాయలను కుప్పలాగా పోసుకోవాలి. సోదరులు ఖచ్చితంగా మేలుకాయల నుంచి తాలుకాయను వేరు చేయాలి. వాటిని వేరొక చోట పోసుకోవాల్సి ఉంటుంది.
పశువుల బెడద కనుక ఉన్నట్లయితే కళ్ళం చుట్టూ ఇలా కర్రలు పాతి చీరలు కట్టుకోవచ్చు. లేదంటే కనుక కర్రల సహాయంతో జేవైర్ కూడా ఇలా మనం కంచెలాగా ఈ కళ్ళం చుట్టూ ఏర్పాటు చేసుకోవచ్చు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా ఇలా కాయను ఎండబెట్టడం జరుగుతుంటుంది. రైతులకు వారి వారి ప్రాంతాలకు అనుగుణంగా సౌలభ్యం కోసం ఏదైతే బెటర్గా ఉంటుందో దాన్ని పాటించగలరు.